ఓ రైతు రోజులాగే తన తోటలో పని చేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో ఆ తోటలోని పొదలో అతనికి ఏదో అలికిడి వినిపించింది. మొదట లైట్ తీసుకున్న అతను తన పని తాను చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ కదలికలు ఎక్కువవటంతో అనుమానం వచ్చి దగ్గరకు వెళ్లి చూశాడు. దెబ్బకు గుండె గుబ్బేల్మంది. వెంటనే అక్కడి నుంచి పరుగందుకున్నాడు. విజయనగరం జిల్లా రాజాం మండలం బొద్దాం గ్రామానికి చెందిన రైతు సింహాచలం తన తోటలో రోజువారీ పని చేస్తుండగా పొదల నుంచి అకస్మాత్తుగా కదలికలు గమనించాడు. మొదట ఏదో సాధారణ జంతువు అనుకున్నాడు. కానీ అది పొదల మధ్య నుండి పొలాల్లోకి రావటంతో ఒక్కసారిగా కంగు తిన్నాడు. సుమారు పన్నెండు అడుగుల పొడవున్న భారీ కొండ చిలువ తోటలో నెమ్మదిగా సంచరిస్తుండడం గమనించాడు. సింహాచలం వెంటనే గ్రామస్తులకు సమాచారం ఇచ్చాడు. కొద్దిసేపట్లోనే అక్కడికి చేరిన రైతులు, పొలాల్లో పనిచేస్తూ అటుగా వెళ్తున్న మహిళలు కొండ చిలువను చూసి ఆశ్చర్యపోయారు. కొందరు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు వెంటనే స్థానిక స్నేక్ క్యాచర్కు సమాచారం ఇచ్చారు. వెంటనే స్నేక్ క్యాచర్ శేఖర్ సంఘటనా స్థలానికి చేరుకుని తన వద్ద ఉన్న ప్రత్యేకమైన పరికరాల సహాయంతో కొండ చిలువను జాగ్రత్తగా బంధించాడు. దీంతో రైతులు ఊపిరి పీల్చుకున్నారు. కొండ చిలువను పట్టుకున్న అనంతరం స్నేక్ క్యాచర్ శేఖర్ సురక్షితంగా దానిని అడవిలో విడిచిపెట్టారు.